హాయ్ అండి అందరికీ, welcome to my channel MB vlogs అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని నేనైతే ఎప్పుడూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇంకా డైలీ వేర్ శారీస్ అయితే వచ్చాయి కదా, ఇంకా షార్ట్ వీడియోస్ పెట్టడానికి టైం ఉంటుందో ఉండదని ఇంకొకటే ఫుల్ వీడియో అయితే పెడుతున్నా అండి. చాలా బాగున్నాయి డైలీ వేర్లో శారీస్ అయితే. ఓన్లీ ఏ శారీ అయినా సరే 370 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావలసిన వాళ్ళైతే 8247795235 నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీకు వీటిల్లో నేను చూపించే వాటిలో ఏదైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ పంపించండి. ఇంకా శారీస్ అయితే చూపిస్తానండి, ఓకేనా? ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. అది వీడియో అనేది ఇంకొకరికి తొందరగా షేర్ అవుతుందన్నమాట, అందుకే లైక్ అడుగుతాం. ప్లీజ్ మర్చిపోవద్దు, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే సపోర్ట్ తోటే ఇంతవరకు వచ్చాను. నేను చేసే ప్రతి పనిలో కూడా మీరు సపోర్ట్ చేయాలండి. మీరు సపోర్ట్ ఉంటేనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను, ఓకేనా? శారీస్ అయితే చూపిస్తానండి. నిన్న లైవ్లో అన్నీ చూపించలేదు శారీస్, అందుకే మళ్ళీ చూపిస్తున్నా. ఇదిగోండి, డైలీ వేర్లో అయితే చాలా బాగున్నాయండి శారీస్ అయితే. చూసారు కదా, ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తా. ఏవైనా సరే 370 రూపీస్ అండి, 370 ఫ్రీ షిప్పింగ్. జారా శారీస్ అండి, జారా చాలా బాగుంది క్లాత్ అయితే, జారా క్లాత్. మళ్ళీ క్లాత్ ఏదో అనుకున్నారు, జారా నేవీ బ్లూ. ఏది కావాలన్నా కూడా నేను నిదానంగా చూపిస్తా, మీరు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చాలా బాగున్నాయి డైలీ వేర్కి, ఫుల్ ఫ్లవర్స్ తోటి అయితే శారీస్. ఇందులో కలర్ చూపిస్తా. చాలా మంది అడిగారు రెడ్ అయితే, రెడ్ గ్రీన్. ఇదిగోండి రెడ్ శారీ క్లాత్ అయితే జారా అండి, చాలా బాగుంటుంది జారా క్లాత్ అయితే డైలీ వేర్కి. లైట్ వెయిట్లో చాలా బాగుంది చూడండి. ఇది రెడ్, ఇది బచ్చల పండు కలర్ అండి. మొత్తం శారీ అంతా ఇలా ఫ్లవర్స్ వస్తాయి. లాస్ట్లో ఒక శారీ ఫోల్డింగ్ తీసి చూపిస్తాలేండి. ఆరెంజ్, నిండు ఆరెంజ్ కలర్ అండి, ఇది చాలా బాగుంది. దీని మీద violet, light violet colour flowers ఉన్నాయి చూడండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఓన్లీ 370 రూపాయలకే ఇస్తున్న ఫ్రీ షిప్పింగ్ తోటి శారీస్ అయితే. స్క్రీన్ షాట్ తీయండి, ఏది కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? గ్రీన్ కలర్స్ అయితే అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్.
పింక్, పింక్ కూడా చాలా మంది అడిగారండి. ఇదిగోండి పింక్, పింక్ ఇది. ఎల్లో, దీని మీద కూడా వైలెట్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి, చాలా బాగుంది. డైలీ వేర్లో మీకు మంచి తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి జారా క్లాత్లో అయితే ఇవి శారీస్. ఇది ఇంకో మోడల్ శారీ. ఇవి ఆల్రెడీ నిన్న లైవ్లో పెడితే కొన్ని బుక్ అయినాయి. ఇది ఇంకో మోడల్ అండి, డిజైన్ వేరు, ఇట్లా బార్డర్ వస్తుంది దీనికి. ఓకేనా? ఓన్లీ 370 రూపీస్ ఇవైతే. ఈరోజు షార్ట్ వీడియోస్ పెట్టే టైం లేదు, అందుకే ఎందుకైనా మంచిదని ఫుల్ వీడియోలోనే చూపించేస్తున్నా. ఎందుకు అండి షార్ట్ వీడియోస్లో శారీస్ చూపిస్తే ఎక్కువ చూడట్లేరు. అంటే నా వీడియోస్ అన్నీ వ్లాగ్స్కే అలవాటు పడిపోయారు కాబట్టి దీంట్లో శారీ బిజినెస్ అనేది పెట్టేసరికి కన్ఫ్యూజ్ అవుతున్నారు, అంటే అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేరు. అందుకే ఫుల్ వీడియోనే పెట్టేస్తున్నా. శారీస్ షార్ట్ వీడియోస్ పెట్టాలా వద్దా అని ఆలోచిస్తున్నా. చూద్దాం, ఇంకో పేజ్ ఏదైనా ఓపెన్ చేద్దామా శారీస్ అనే ఆలోచన అయితే ఉంది. దానికి కూడా మీ సపోర్టే కావాలి, ఓకేనా? ఎందుకంటే మనది vlogs ఛానల్ కాబట్టి వ్లాగ్సే తీయాలని ఉంది నాకు కూడా, బిజినెస్ పెట్టొద్దు అనిపిస్తుంది దాంట్లో. సరే, ఇది ఇంకో కలర్ అండి ఈ డిజైన్లో జారాలో. దీంట్లో కూడా పింక్ వచ్చింది. క్లాత్కి అయితే మీకు ఎలాంటి డౌట్ లేదండి, చాలా అంటే చాలా బాగుంది క్లాత్. ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్ కాంబినేషన్స్ కూడా. ఓన్లీ 370 రూపాయలకే ఫ్రీ షిప్పింగ్, మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా వేయట్లేదు. ఇదిగోండి మెరూన్ అయితే ఇంకా చాలా మంది అడిగారు, మెరూన్ కూడా వచ్చేసింది ఇందులో. ఇందులో కూడా రెడ్. ఓకేనా? కట్టుకుంటే చాలా మంచి లుక్ వస్తాయండి ఇవి శారీస్. ఇది ఆరెంజ్ చూసారు కదా, నేను కట్టుకుంటా అప్పుడప్పుడు, ఐడియా ఉందా? ఆ మోడలే అండి ఇది కూడా. మనం ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చండి ఈ శారీస్కి అయితే. దీంట్లో బ్లౌజ్ వేయాలని ఏం లేదు, ఇంకా ఆపోజిట్ బ్లౌజ్ వేరే ఏది వేసినా మంచి లుక్ వస్తుంది. ఎందుకంటే ఒక శారీలో ఇన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి ఏది వేసినా కూడా మంచి లుక్ వస్తాయి. క్లాత్ కూడా జారా చాలా అంటే చాలా బాగుంది క్లాత్. నేను ఫస్ట్ క్లాత్ చూసే తీసుకొస్తా శారీస్ అయితే, చాలా బాగుంది చూడండి. ఓకేనా? ప్రజెంట్ అయితే ఇంక ఇప్పుడు చూపించిన అయితే ఇవేనండి, ఉన్న వరకు ఇవి చూపించా డైలీ వేర్లో నిన్న వచ్చిన స్టాక్ ఇది. వీటిల్లో ఇప్పుడు చూపించిన వాటిల్లో మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి 8247795235 నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనండి, బాయ్. మరి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఈ భార్గవక్కని. ఓకేనా, బాయ్ అండి.